హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, హన్మకొండ నుంచి హైదరాబాద్ గోల్కొండకైతే మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. మేమైతే కార్లో అయితే ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్గా అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడ వెళ్ళి మా అన్న, నేను, మా ఫ్రెండ్ ముగ్గురం కలిసి అయితే గోల్కొండ కోటను అయితే విజిట్ చేయడానికి వెళ్ళాము. వాళ్ళైతే ఆల్రెడీ విజిట్ చేశారు. బట్ ఏంటంటే నేను ఫస్ట్ టైం అన్నట్టు గోల్కొండ కోటను విజిట్ చేయడము. అయితే గోల్కొండ కోట ప్రాముఖ్యతనైతే మనం చూద్దాము. తెలంగాణలోనే ఇది ఫేమస్ అన్నమాట గోల్కొండ కోట. ఇది మనకు హైదరాబాద్లో సికింద్రాబాద్ నుంచి 15 కిలోమీటర్ల రేంజ్లో ఉంటుంది. అసలు గోల్కొండ కోట ఎంట్రీ కూడా చూడండి. ఇది ఫస్ట్ మీకు ఎంట్రీ కనిపిస్తుంది కదా, ఈ ఎంట్రీ అనేది చాలా పెద్దగానే ఉంది. అసలు కంప్లీట్గా స్టోన్తో కట్టారన్నమాట. చాలా రష్గా ఉంది. మేమైతే సంక్రాంతి రోజు ఈ గోల్కొండ విజిట్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్ టైంలో ఎవరు కూడా ఉండరని అయితే వెళ్ళాము. బట్ ఏంటంటే ఊహించిన దానికన్నా ఎక్కువ రేంజ్లో చాలామంది వచ్చారు. అక్కడ పార్కింగ్ కూడా అసలు ప్లేసే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మేము పార్కింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ పార్కింగ్ ప్లేస్ లేక బయటికి పంపించారు. మళ్ళీ బయట ఎక్కడైనా పార్క్ చేద్దామంటే బయట కూడా ఎక్కడ ప్లేస్ లేక మళ్ళీ పార్కింగ్కి వచ్చేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మేమైతే పార్కింగ్ చేసాము. ఈ గోల్కొండ విజిట్ చేయడానికి అయితే మనకు 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఫారినర్స్కి అయితే 150 200 ఛార్జ్ చేస్తున్నారు అన్నమాట. కానీ ఈ గోల్కొండ ఒక 2-3 అవర్స్ పడుతుంది మనం చూడడానికి. కానీ అసలు ఫస్ట్ టైం వెళ్ళాను నేను, బట్ చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను అన్నమాట. అంత బాగుంది. ఎందుకంటే ఈ కాలంలో ఇలాంటి నిర్మాణం అయితే కట్టలేరు. ఇది మన తెలంగాణకు ఒక గొప్ప గర్వకారణము. ఎందుకంటే ఇలాంటి కట్టడము చాలా అరుదుగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది ఒక 20 ఫ్లోర్స్ ఉంటుందో ఇంకా ఎక్కువ ఉంటుందో తెలియదు, కానీ చూస్తూ ఉంటే అలానే చూడబుద్ధి అయింది. అంత బాగా నచ్చింది నాకు ఈ గోల్కొండ కోట. అసలు ఒక్కసారైనా మీరు వెళ్ళకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. మెయిన్గా అసలు ఈ సంక్రాంతి రోజు ఎవరు వస్తారులే అని అనుకున్నాము. బట్ ఏంటంటే ఒక 5-6 థౌజండ్ మెంబర్స్ రావచ్చు, మేబీ అంతకన్నా ఎక్కువ కూడా కావచ్చు. ఎందుకంటే మనం అయితే కౌంట్ చేయలేం కదా, చాలామంది వచ్చారు. మెయిన్గా టికెట్ కౌంటర్ దగ్గర అయితే చాలామంది ఉన్నారు. మేమైతే డైరెక్ట్ అక్కడ స్కాన్ చేసి మేమైతే ఆన్లైన్లో టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. ఇదైతే గ్రౌండ్ ఫ్రెండ్స్, ఇదంతా మనకు గోల్కొండ కోట యొక్క గ్రౌండ్. అండ్ దీని యొక్క ప్రాముఖ్యత చూసినట్లయితే, ఇది గోల్కొండ కోట చరిత్ర చూసినట్లయితే మొదటగా కాకతీయ రాజులు నిర్మించినారు ఇది. తర్వాత కుతుబ్ షాహీ వశంలోకి విస్తరించబడింది. ఒకప్పుడు ఇది వజ్రాల వ్యాపారానికి ప్రసిద్ధి అని చెప్పొచ్చు. ఎందుకంటే మన హైదరాబాద్ నుంచే వజ్రాలని విదేశీయులకు ఎక్స్పోర్ట్ చేశారన్నమాట. గోల్కొండ పేరు ఎలా వచ్చిందంటే మీకు ఐడియా ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి డెఫినెట్గా. ఇది గోల్కొండ అనే పదం నుండి గోల్కొండ అనే పేరు వచ్చింది.
గొర్రెల కాపరులు నివసించిన కొండ కావడంతో ఈ పేరు అనేది గోల్కొండగా మారిందన్నమాట. మెయిన్ ఏంటంటే గొర్రెల కాపర్లు ఇక్కడ నివసించారట, అందుకని ఇది మనకు గోల్కొండ అనే పేరుగా వచ్చింది. మెయిన్గా మీరు దీంట్లో ఒకటి అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే, మనం కింద క్లాప్స్ చేస్తే మీద అంతస్తులో మన క్లాప్స్ వినబడతాయి. ఎందుకు అలా నిర్మించారంటే, ఇక్కడ కాపర్లు క్లాప్స్ చేయడం వల్ల అక్కడ మీద వినబడడం వల్ల ఎవరైనా బయటి వారు వచ్చినప్పుడు అలర్ట్ కావడానికి ఆ విధంగా అయితే నిర్మించారన్నమాట. శత్రువుల రాకను ముందే గుర్తించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి భారీ గ్రానైట్ రాళ్లతో నిర్మించారు. కోటకైతే 8 ద్వారాలు ఉన్నాయి, 87 బురుజులు ఉన్నాయన్నమాట. బలమైన రక్షణ వ్యవస్థతో నిర్మించారు ఇది. నిజంగా ఇప్పుడు ఉన్న మనుషులైతే అలాంటి బండలైతే లేవనెత్తలేరు. ప్లస్ అప్పుడు మేబీ ఏనుగులను ఉపయోగించి మేబీ ఇంత పెద్ద రాళ్లను వాళ్ళు పేర్చి అయితే కోటను కట్టి ఉండవచ్చు. దీంట్లో వచ్చేసి మనకు కోటలో మెయిన్గా రాణి మహల్, దర్బార్ హాల్, మసీదులు కూడా ఉన్నాయి. రాజ కుటుంబం నివసించిన ప్రాంతాలు ఇవన్నీ. అండ్ నీటి సరఫరా వ్యవస్థ చూసినట్లయితే అప్పటి కాలంలో అద్భుతమైన నీటి సరఫరా విధానము ఇక్కడ ఉందన్నమాట. పైకైతే నీటి వ్యవస్థలు ఉన్నాయి. మెయిన్గా ఈ గోల్కొండ కోట పతనం కావడానికి 1687లో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కోటను ఆక్రమించిండు. ఆ తర్వాత కోట ప్రాముఖ్యత తగ్గింది. నిజంగా చెప్పాలంటే అసలు తగ్గింది అనకూడదు. ఎందుకంటే చూడండి ఎంతమంది విజిటింగ్ వస్తున్నారంటే అసలు చాలామంది. నేను ఎక్కడ కూడా చూడలేదు అసలు సిటీ మొత్తం ఇక్కడనే ఉందా అనిపించేంత మంది ఉన్నారు. ఇది వచ్చేసి మనకు కంప్లీట్గా మీద అన్నమాట. మీద చూడండి చాలా అసలు సెల్ఫీస్ వీడియోస్ తీసుకోవడానికి ఫోటో స్పాట్స్ చాలా ఉన్నాయి. మన హైదరాబాద్కి అయితే నిజంగా ఒక చరిత్రలో ఇది ఒక నెంబర్ 1 ప్లేస్ నిలుపుకుంటుంది గోల్కొండ కోట. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే నైట్ షోస్ కూడా ఉన్నాయంటే సౌండ్ లైట్ షోస్ కూడా ఉన్నాయన్నమాట. ఇంత ఎత్తుగా ఎందుకు కట్టారంటే శత్రువులు ఎవరైనా వస్తూ ఉన్నప్పుడు వాళ్ళ కదలికలు ముందే మనం పసిగట్టడానికి ఇంత ఎత్తైన కోటను ఈ యొక్క ఏమంటారు గుట్ట పైన కట్టారన్నమాట. కోట చుట్టూ సహజమైన రాళ్ళ గోడలు రక్షణగా ఉండేవి. అలాగే వర్షపు నీటిని నిల్వ చేయడానికి రాతి కాలువలు, కోటలో అనేక చెరువులు, బావులు, అత్యవసర పరిస్థితుల్లో సంవత్సరాల పాటు సరిపడే నీటి నిల్వ ఉండేది. నీరు శత్రువులకు అందకుండా రహస్య మార్గాల్లో ప్రవహించేదన్నమాట. అలాగే ఇప్పటికీ కొన్ని సొరంగాలు పూర్తిగా అన్వేషించబడలేదని చెప్తూ ఉంటారు.
రాణి మహల్, రాణుల నివాసం, దర్బార్ హాల్, రాజసభ సమావేశాలు, సంగీతం, నృత్యం, కవిత్వం గోల్కొండలో విరివిగా ఉండేవి. కుతుబ్ షాహీ రాజులు కళలకు పెద్ద పీట వేశారు. ఫ్రెండ్స్, మనకు ఇక్కడ మీద తినడానికి కూడా ఫుడ్ ఒక స్టాల్ ఏర్పాటు చేశారన్నమాట. కూల్ డ్రింక్స్ కోసము వాటర్ ఫెసిలిటీస్ కూడా ఫ్రీగా మనకు అక్కడక్కడ ఏర్పాటు చేశారు ఈ గోల్కొండ కోటలో. అలాగే టాయిలెట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మెయిన్గా చెప్పాలంటే మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది, ప్రపంచంలోనే అత్యంత స్వచ్ఛమైన వజ్రాలు ఇక్కడ లభించాయి. వజ్రాలు కట్ చేయకుండా రాస్టోన్ రూపంలో ఎగుమతి చేసేవారట. యూరప్, పర్షియా, ఆఫ్రికా వరకు గోల్కొండ పేరు వినిపించేది. అంత ప్రసిద్ధి చెందింది మన హైదరాబాదులోని గోల్కొండ ప్రాంతము. గోల్కొండ అనే కాదు, చార్మినార్ కూడా చాలా ఫేమస్. వజ్రాలు ఇక్కడి నుంచే మనకు విదేశాలకు ఎగుమతి చేసేవారన్నమాట. గోల్కొండ అపార సంపద ఔరంగజేబు ఆకర్షించింది. సుమారు 8 నెలల ముట్టడి తర్వాత కోటను ఆక్రమించాడన్నమాట ఈ ఔరంగజేబు. కోట పడిపోవడానికి అంతర్గత ద్రోహం కూడా కారణం. చివరి రాజు అబుల్ హసన్ తనాషా. ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్కసారైనా మీరు విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడ చైర్స్ వేసారు. ఆ రోజు మేబీ ఏదన్నా ప్రోగ్రామ్ చేస్తూ ఉండవచ్చు. అది నైట్ ప్రోగ్రామ్ అనేది తెలిసింది. బట్ మాకు అంత టైం లేక మేమైతే వెళ్ళలేకపోయాము. ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఒక్కసారైనా గోల్కొండ కోటను విజిట్ చేయండి. మీకు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. ఎందుకంటే ఇంత ప్రాముఖ్యత చెందినటువంటి కోటను ఒక్కసారి కూడా విజిట్ చేయకపోతే ఎలా? మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం మేము విజిట్ చేశాను. బట్ ఏంటంటే నాకు సెల్ఫీ స్టిక్ గిట్లా ఏం లేకపోయింది. అందుకని నేను కంప్లీట్ ఏం షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే అంత పెద్ద చరిత్రను కలిగిన అంత పెద్ద కోటను నార్మల్గా తీయాలంటే అసలు నా వల్ల కాలేదు. తర్వాత మేమైతే సిటీని కూడా చూద్దామని కార్లో అయితే ప్రయాణం అయితే ప్రారంభించాము. నేను ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అవుతుంది అనుకుంటా హైదరాబాద్లో ఒక 6-7 మంత్స్ ఉన్నాను. బట్ ఏంటంటే అన్ని లొకేషన్స్ అయితే నేను తిరగలేదు. ఇప్పుడు మేము వెళ్తుంది అయితే కేబుల్ బ్రిడ్జ్ అన్నమాట, దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్. సిటీ కూడా ఒక 6-7 ఇయర్స్లో చాలా డెవలప్ అయిపోయింది చూడండి. సాఫ్ట్వేర్ కంపెనీస్ చూడండి ఎంత వెల్ డెవలప్డ్గా అయిపోయాయి. నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్, నీలోఫర్ కేఫ్కి అయితే వెళ్దామని అయితే మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. నెక్స్ట్ నీలోఫర్ కేఫ్కి అయితే వెళ్ళాము. బట్ ఆడ ప్రైస్ చూస్తే మాత్రం షాక్ తిన్నాను నేనైతే. ఒక టీ వచ్చేసి 150, 180 రూపీస్ ఉంది. అయినా పర్వాలేదు అని బన్నును నేనైతే టీ ఆర్డర్ పెట్టాను. కానీ చాలా బాగా నచ్చింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.